Hi friends, welcome to Chinni New Fresh Cooking. మన ఛానల్లో ఈరోజు చింత చిగురుతో పప్పు అయితే చేసుకోబోతున్నాం. రాని వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా చాలా సింపుల్ వేలో చాలా టేస్టీగా చాలా ఫాస్ట్గా ఇప్పుడైతే ఈ రెసిపీ అయితే చూడబోతున్నాం. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఏ రెసిపీ పెట్టినా మీకు వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. అలానే మన ఛానల్కి చిన్న లైక్ ఇచ్చేసి మొత్తం ప్రాసెస్ అంతా చూసేసి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ అనేది. కొన్ని టిప్స్తో మనం చాలా టేస్టీగా తయారు చేసుకోబోతున్నాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు కందిపప్పు అయితే మనం ఇక్కడ తీసుకుంటున్నాం. మనం చేసుకునే పప్పుకి కందిపప్పునైతే ఇలాగా మనం ఒక 3-4 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. ఆ స్మెల్ అనేది వస్తుంది వేయించేటప్పుడే, అది కూడా మనకి అప్పటి వరకు వేయించుకోవాలి. వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలానే గ్యాస్ ప్రాబ్లం అంటారు కదా, అది కూడా రాదనమాట ఇలా వేయించుకోవడం వల్ల. పప్పు వేయించుకున్న తర్వాత 2 సార్లు అయితే వాటర్లో కడిగేసుకొని ఇలా కుక్కర్లో వేసేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని ఉడకబెట్టుకోవాలి. చింత చిగురు ఒక కప్పు అయితే తీసుకోవాలి. చిన్న సైజులో ఉన్న ఒక ఉల్లిపాయ కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని దీంట్లోనే మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ పప్పును అనేది ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగా గెంటెతో బాగా కలిపేసుకోవాలి. ఎక్కడైనా పప్పు అనేది కొంచెం లైట్గా ఉన్నా అది కూడా కలిసిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట ఇలాగా బాగా స్మూత్గా కలిపేసుకుంటే. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, 2 స్పూన్లు కారం వేసేసుకొని బాగా కలిసేటట్టు మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా ఒక కప్పు వాటర్ పోసుకున్నామంటే కరెక్ట్గా మనకైతే ఇక్కడ సరిపోతాయి, లూజ్ లూజ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒక కప్పు వాటర్ పోసేసుకొని కలిపేసుకుంటే ఇలాగ తయారైపోతుంది. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది మళ్ళీ ఇప్పుడు చూసేద్దాం పదండి. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నె అయితే పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఒక 3 స్పూన్లు అలా వేసుకొని ఇప్పుడు దీంట్లోకి తాలింపు గింజలు అయితే వేసుకున్నాము. ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, ఆవాలన్నమాట. అర స్పూన్ అర స్పూన్ వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు ఒక 4 రెబ్బలు, పచ్చిమిర్చి ఒక 4 ఇలాగా కట్ చేసుకొని, వెల్లుల్లి కూడా ఒక 5-6 అయితే ఇలాగా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని, పసుపు ఒక అర స్పూన్, దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకున్నామంటే చిటికెడు చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇందాక కలుపుకున్న పప్పు మొత్తం కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా ఈ పప్పును ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పప్పు అనేది ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ రావాలంటే ఇక్కడ ఇంకొక టిప్ అన్నమాట. చింతపండు అనేది ఒక పావు కప్పు అయితే తీసుకున్నాము. అది కూడా మనకి ఇక్కడ చింతపండు అనేది లెమన్ సైజు, చిన్న లెమన్ సైజు అంత తీసుకొని పావు కప్పు వాటర్లో కలిపేసుకొని ఇలా వేసేసుకొని మళ్ళీ పప్పుని ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకున్నామంటే చింత చిగురు పప్పు అనేది మనకి రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చింత చిగురు అనేది ఇక్కడ పులుపు ఉంది అయినా సరే ఇక్కడ మనం చింతపండు యాడ్ చేయటం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతుండండి.